అనకాపల్లి జిల్లా పాయకరావుపేట కేంద్రంలో JANASENA నాయకులు హరిహర వీరమల్లు చిత్రాన్ని వీక్షించారు. మాజీ మంత్రులు, వైసీపీ నాయకులపై JANASENA నేత బోడపాటి శివదత్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. పాయకరావుపేటలోని శ్రీ లక్ష్మీ థియేటర్ వద్ద JANASENA పార్టీ రాష్ట్ర కార్యదర్శి, పౌర సరఫరాల కార్పొరేషన్ డైరెక్టర్ బోడపాటి శివదత్ ఆధ్వర్యంలో జన సైనికులతో కలిసి హరిహర వీరమల్లు సినిమాను వీక్షించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ తోట నగేష్, పార్టీ జిల్లా కార్యదర్శి కాగిత, ఎంపీటీసీ ఆకేటి గోవిందరావు, బీజేపీ నాయకులు పాకలపాటి రవిరాజు తదితరులు పాల్గొన్నారు.
గతంలో మొఘల సామ్రాజ్యం హైందవ సంస్కృతి మీద, హైందవ సమాజం మీద ఏ విధంగా దాడులు చేశారు, ఆ దాడులు భారత సనాతన సాంప్రదాయాలన్నీ కూడా కొల్లగొట్టి తర్వాత బ్రిటిష్ వాళ్ళ చేతిలోకి వెళ్ళడం కూడా మనందరికీ తెలుసు. అయితే ఈ సినిమా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా రాయితీ ఇచ్చి చూపెట్టవలసిన బాధ్యత మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి CHANDRABABU నాయుడు గారి మీద ఉంది. కాబట్టి తప్పనిసరిగా గతంలో శాతకర్ణి సినిమాకి ఏ విధంగా రాయితీ ఇచ్చి ఒక సందేశాత్మకమైన సినిమాని చూపెట్టారో అదేవిధంగా ఈ రాష్ట్ర JANASENA కార్యదర్శి శివదత్ గారి పిలుపు మేరకు సినిమాకి రావడం జరిగింది. హరిహర వీరమల్లుకి సినిమా చూసాం. గతంలో మొఘల సామ్రాజ్యం హైందవ సంస్కృతి మీద, హైందవ సమాజం మీద ఏ విధంగా దాడులు చేశారు, ఆ దాడులు భారత సనాతన సాంప్రదాయాలన్నీ కూడా కొల్లగొట్టి తర్వాత బ్రిటిష్ వాళ్ళ చేతిలోకి వెళ్ళడం కూడా మనందరికీ తెలుసు. అయితే ఈ సినిమా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా రాయితీ ఇచ్చి చూపెట్టవలసిన బాధ్యత మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి CHANDRABABU నాయుడు గారి మీద ఉంది. కాబట్టి తప్పనిసరిగా గతంలో శాతకర్ణి సినిమాకి ఏ విధంగా రాయితీ ఇచ్చి ఒక సందేశాత్మకమైన సినిమాని చూపెట్టారో అదేవిధంగా ఈ సినిమాకి ఔరంగజేబుకి ఆంధ్రప్రదేశ్లో గతంలో ఉన్న ముఖ్యమంత్రి CHANDRABABU నాయుడు గారికి పోలికలు ఉన్నాయి. ఆయన ఏ విధంగా సనాతన ధర్మాన్ని, సాంప్రదాయాలని ఏ విధంగా ఊచకోత కోసాడో.
బాయ్కాట్ హరిహర వీరమల్లు అని చెప్పి, సినిమా ఫ్లాప్ అని చెప్పి, ప్రత్యేకంగా ఈ వైసీపీలో మరి జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ ఉన్నారు కదా, అందులో ముఖ్యంగా మీరు చూస్తే అంబటి రాంబాబు, మరి పేర్ని నాని, మరి ఈ మధ్య పోతిన మహేష్, ఈ ముగ్గురు కూడా ఇష్టానుసారంగా మీడియాలో మాట్లాడుతున్నారు. ఒక్కొక్కరికి నేను చెప్తా ఉన్నాను. పేర్ని నాని గారు, మరి మీరు అడుగుతా ఉన్నారు PAVANKALYAN గారు మార్కెట్ ఏంటి అని. జగన్మోహన్ రెడ్డి గారు నీ మార్కెట్ రేట్ ఎంత? PAVANKALYAN గారిని మీరు ఎన్నిసార్లు తిడితే మీకు ఎన్ని లక్షలు ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి? సిగ్గుండాలి.
తర్వాత పనికి మాలిన మనిషి ఒకడు వచ్చాడు JANASENA పార్టీ నుంచి వైసీపీలోకి, పోతిన మహేష్. వాడిని వైసీపీ పార్టీలో మీరు అతన్ని పని మనిషిలో వాడుతున్నారని మా అందరికీ తెలుసు, అతనే తెలుసుకోలేదు. పోతిన మహేష్ మాట్లాడుతూ ఉన్నారు, పార్టీలో అంతర్గతంగా మా యొక్క ఇంటర్నల్గా మా యొక్క అధికార మా యంత్రాంగం అందరితో కూడా మా యొక్క పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడితే ఆ రికార్డింగ్ని వక్రీకరించి మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు. సిగ్గుండాలి. సివిల్ సప్లైస్ గురించి మాట్లాడుతున్నారు. పోతిన మహేష్, మీకు ఒకటే నేను ప్రశ్నిస్తున్నాను, పేర్ని నాని గారు వాళ్ళ మిస్సెస్
సినిమాని విజయవంతం చేయకుండా చెయ్యాలని ఎన్నో కుట్రలు పన్నారు. చాలా అద్భుతమైన సినిమా. దీన్ని రాబోయే తరం యువకులందరూ చూసి సనాతన ధర్మం కోసం దేశవ్యాప్త ఉద్యమం చేస్తున్న పవర్ స్టార్ PAVANKALYAN యొక్క ఆశయాల్ని దెబ్బ కొట్టడానికి మాత్రమే.